సంవత్సరం తొమ్మిదో నెల పదో తారీఖు మా మిస్సెస్ డెలివరీకని తీసుకెళ్లారు. రెండు వేల పద్దెనిమిదిలో చెప్పాల్సిన సాక్ష్యం ఇక్కడ గడ్డలు కట్టిపోయింది, అది అట్టనే ఆగిపోయింది. కానీ ఇన్ని రోజులైనా చెప్పలేకపోయాను. మాకు బాబునిస్తే సాక్ష్యం చెబుతానని గవర్నమెంట్ హాస్పిటల్లో మెట్ల మీద కూర్చొని అనుకున్నాను. ఇప్పుడు ఆరు సంవత్సరాల నాలుగు నెలలైనా కూడా రెండు వేల రెండు వందల ఎనభై రోజులైనా కూడా సాక్ష్యం అయితే బయటికి రాలేదు. నేను ప్రార్థనకు వస్తున్న నేను బా బాప్టిజం పొంది కూడా రెండు వేల ఎనిమిదిలో పొందినా కూడా అలాగనే ఉన్నా. నేను బాప్టిజం తీసుకున్న తర్వాత ఏ రోజైనా ఇరవై నాలుగు గంటలు ఉపవాసం ఉన్న రోజులు లేవు. ఇప్పటికి మూడు రోజులు నాకు పనుకున్న నేను చెబుతానన్న సాక్ష్యమే నాకు చెవులో వినపడుతుంది. ఈరోజు చెబుదామని మందిరంలో మా బాబు కొరకు ఇచ్చిన యేసయ్యకే మహిమ కలుగునుగాక.
రెండు వేల పంతొమ్మిదిలో నేను బాప్తిసం తీసుకుందామని నిర్ణయించుకున్నాను. కానీ రెండు వేల పంతొమ్మిది కాడి నుంచి ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి అలాగనే వాయిదా పడిపోయింది. అయితే నా జీవితంలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఎలాగంటే, మా అమ్మగారిని బాగలేనప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు ఒక ఇద్దరు భార్య భర్త బోన్ క్యాన్సర్ అయ్యి వచ్చారు. అయితే వాళ్ళు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళంట, బాప్తిసం తీసుకున్న వాళ్ళంట. అయితే వాళ్ళు మన మామూలుగా పీకలు అమ్ముకునే వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు నా రిక్షా మీద వచ్చారు. అయితే వస్తే నేను అడిగా, ఏంటయ్యా మీ మీ మీదేంది విషయం ఏంటంటే, మా ఆడవాళ్ళకి బోన్ క్యాన్సర్ వచ్చింది, ఇలా చేతికి గడ్డ వచ్చింది తర్వాత వస్తుంది. అయితే అడిగా నేను. అడిగితే ఏంటంటే బైబిల్ ఉంది వాళ్ళ ఆయన చేతిలో, తీసుకొని వచ్చి అడిగితే బోన్ క్యాన్సర్ అయ్యా తగ్గలేదు, సంవత్సరం నుంచి తిరుగుతున్నాం అన్నారు. అయితే డబ్బులు పెట్టి చేయించుకోవచ్చు కదంటే మాకు డబ్బులు లేవు అన్నారు. ఆ బైబిల్ చేతిలో నీ చేతిలో బైబిల్ ఏంటని అడిగా. దేవుడు నీ నమ్ముకున్నాం మేము, ఆయన మమ్మల్ని రక్షిస్తాడని మేము విశ్వసిస్తున్నాం అన్నారు. అయితే నేను అన్న లక్షలు లక్షలు పెట్టి ఈ క్యాన్సర్కి ఆపరేషన్ చేపిస్తుంటే తగ్గట్లేదు, బైబిల్ చేతిలో పట్టుకొని వచ్చావు అంటే తగ్గుతుందని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అన్నా నేను. అయితే ఆయన ఒకటే మాట చెప్పాడు, తగ్గుతుంది అంతే, మాకున్న నమ్మకం తగ్గుతుంది అన్నాడు. ఆ విధంగా నేను మా అమ్మగారికి ఆపరేషన్ జరిగిన తర్వాత నేను ప్రార్థన చేయడం జరిగింది. ప్రార్థన చేయడం జరిగి జరిగిన తర్వాత నేను బాప్తీసం తీసుకోవాలని ఎందుకో నా మనసు ఇంకా ఆరు సంవత్సరాల నుంచి ఆగినండి కూడా ఇంకా నేను కాగాలని ఇంకా నా మనసు అలా దేవుడు అలా ప్రేరేపించాడు. నేను వాళ్ళని చూసి ఇంకెమ్మటే బాప్తీసం తీసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆమేన్.
తండ్రి గారికి తల్లి వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు. సంవత్సరం ఆరంభం నుండి ముగింపు వరకు ఎన్నో కార్యాలు, ఎన్నో మేలులు మనం మర్చిపోతాం, చెప్పలేము. అన్ని కార్యాలు మన పట్ల చేసినందుకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు, మిక్కిలి సంతోషంతో ఆయనకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అలానే అన్న చెప్పినట్టుగా మనము చెప్తే రాదు, ఎవరైనా దేవుడు పిలిస్తే దేవుడు చెప్తే వస్తారు. కానీ నా నా దృష్టిలో దేవుడు వాగ్దానాన్ని నేను నమ్మిన, నా పట్ల వెంటనే నెరవేర్చింది దేవుడు. అప్పుడు నేను రెండు వేల పంతొమ్మిదిలో దేవుడిని గుర్తెరిగినాను. నెలలోనే దేవుడు నన్ను పట్టుకున్నాడు, బాప్తీసం తీసుకున్నా, ఎన్నో నిందలు అవమానాలు ఎదిరించినా అయినా దేనికి నేను సోలిపోలేదు. అయితే నిన్న జరిగిన సంగతి ఏంటంటే, మా చెల్లికి ఎప్పుడు ప్రార్థనకి రమ్మన్నా చెయ్యమన్నా రాదు. కానీ నేను దేవుడి మీద విశ్వాసం పెట్టి వాగ్దానం చేస్తే నా రక్షణ తనకి చూపించడము అని వచ్చింది. నిజముగా ఆయన ఇచ్చిన వాగ్దానము ఎన్నిసార్లు చెప్పినా అమ్మ ఏం లేదు. ఆ వాగ్దానం పట్ల నా చెల్లిని తీసుకొచ్చి మందిరంలో పెట్టినందుకే ఆయనకి కృతజ్ఞతాస్తుతులు హృదయపూర్వకంగా నేను వెల చెల్లిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, కోమలి యొక్క వాళ్ళ రక్త సంబంధుల కంటే కూడా నన్ను ఎంతో ప్రేమించి ఆమె ఒంగోలు అయినను చదువు లేని మూర్ఖురాలు, ఆమె ఎంతో చదువుకుంది, లక్ష రూపాయలు జాబు అయినా ఆమెకు ఆ గౌరవము అది లేకుండా ఆమె పడకలో ఆమె నడకలో ప్రతి దాంట్లో నన్ను ఉంచుకుంది. అందుకుని బట్టే స్తోత్రములు. మొత్తానికి ఏంటంటే వాళ్ళ భర్త మారలేదు మారలేదని నాకు ఎంతో ఏడుస్తూ చేస్తూ చెప్తుంటే సరే నాకు దేవుడు పట్టుకుంటాడని మీ సంఘం అంతా మూడు రోజులు బట్టి పాస్టర్ గారు చెప్పిందంట. ప్రార్థన చేసిన విధానాన్ని బట్టి నేను అడిగన్నా, నీ దండం పెడతన్నా, వాగ్దానము ఎలా వస్తే అలా జరిగిద్ది, ఒకటి కాదు రెండు కాదు, దేవుడు నమ్ముకున్న దాన్ని బట్టి చాలా చూసినానన్నా, రాన్నా నీ రెండు చేతులు ఎత్తు. కానీ దేవుడికి పెట్టాల్సిన దండం ఆయనకి ఎందుకు పెట్టానంటే మనసు కరిగిద్దని. నా మాట కాదనకుండా నిన్న ఆయన తీసుకొచ్చిన విధానాన్ని బట్టి కోట్లాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఆయనకి ఇచ్చిన వాగ్దానం కూడా ప్రాణ ఏదో వచ్చింది నాకు గుర్తులేదు అని చెప్పాడు. త్వరలోనే రక్షణ కూడా పొందుకోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. నా కుటుంబం కొరకు నా కొరకు మీరు ప్రార్థన చేయమని చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
మీకు నా వందనాలు. నేను ఒక పాపిని. నేను రెండు వేల రెండు వేల పదిలో నాకు పెళ్ళయింది. రెండు వేల పన్నెండు కాంచి నాకు ఒంట్లో బాగోలేదు.
అంటే నేను చెయ్యని తప్పు లేదు. ఒక మందు తాగుతా, సిగరెట్ తాగుతా, అన్ని అలవాట్లు ఉన్నాయి ఇంకా నాకు. అయితే దేవుడు నాకు, నేను మామూలుగా పూజ విగ్రహ ఆరాధన ఆరాధన చేసేవాడిని. అయితే నాకు అనుకోకుండా జ్వరం వచ్చింది. అయితే అప్పటించి ఇంకా నాకు బాడీలో ఇంకా ఒళ్ళంతా ఇంకా మొత్తం ఉడికిపోయింది. మొత్తం బొబ్బలు బొబ్బలు వచ్చి ఉడికిపోయి ఒళ్ళు ఒక నూలు మందం ఊడిపోయింది మొత్తం. అసలు దేవుని డాక్టర్ కాడికి పోతే నేను ఎవ్వరు ఏమీ చెప్పలేమమ్మా, ఇది ముదిరిపోయింది, కామెర్లు, టైఫాయిడ్, హెచ్ఐవి అన్ని అన్ని రోగాలు ఉన్నాయి, ముదిరిపోయినాయి. నేను ఎంత పాపిష్టోనంటే దేవుని మందిరం నుండి చెప్తున్నా, అంత పాపిష్టోని. దేవుడు హాస్పిటల్లో ఉంటే వాళ్ళు చూసి మేము చేర్చుకోము అంటే సంతకాలు పెట్టి చేర్చారు మా వాళ్ళు. మా మిస్సెస్ అనింది ఫస్ట్ ఫస్ట్ కాల్చి మా మిస్సెస్ దేవుని నమ్ముకొని ఉంది. అయితే చెప్పింది, అయ్యా నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మామూలుగా నువ్వు దేవుని నమ్ముకో, యేసయ్యని ఒకే ఒక మాట అడుగు, నేను బతికితే నీ సేవ కొరకై నీ మందిరంలోకి నడుస్తాను, పాపాలన్నీ మానేస్తానని ఒకే ఒక మాట అడుగు అనింది. అయితే ఆ రోజు నుంచి నేను అడిగాను దేవుణ్ణి. దేవుడు కృప చూపించాడు. నేను ఈ స్థితిలో ఉన్నానంటే దేవుడు ఇచ్చిన ప్రాణ భిక్ష నాకు. ఇంకా నేను మందిరానికి ఏమి చేయలేకపోతున్న పని ఒత్తిడి వల్ల దేవుడు నన్ను క్షమించాలి, ఆత్మీయ తండ్రులు కూడా నన్ను క్షమించాలి. ఉద్యోగం కూడా నాది పోయింది. ఈ అనారోగ్యం ప్రాబ్లం వల్ల ఉద్యోగం పోతే మళ్ళీ దేవుడే మాట్లాడి మళ్ళీ వాళ్ళని పిలిపించి నాకు ఉద్యోగం ఇప్పించాడు. ఒకే మిల్లులో నేను పదిహేను సంవత్సరాలు ఇప్పుడు నేను మానుకుంటా అన్నా కానీ వాళ్ళు నన్ను మానుకునేవారు. అంతగా ఆశీర్వదించాడు దేవుడు. నేను అనారోగ్యం పాలుగాతలకు ఒక పాప, పెద్ద అమ్మాయి. అయితే ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు మళ్ళీ ఒక పాప పుట్టింది. దేవుడు ఇచ్చిన కానుక. అందరూ ఒకప్పుడు నేను వస్తుంటే నన్ను చూసి అటు ఇటు పారిపోయేవాళ్ళు, ఈ గల్లీలోంచి ఆ గల్లీలోకి పారిపోయేవాళ్ళు. ఇప్పుడు నేను వస్తుంటే రావేంద్ర, ఫంక్షన్కి రావేంది, కలవేంది అని మాట్లాడేవాళ్ళు. అయినా కానీ నేను దేవుని కోసం ఒకటే అనుకున్నా, మా అక్కతో సహా ఎవ్వరు నాకొద్దు, నాకు యేసయ్య ఉంటే చాలు అని దేవుని నమ్ముకొని దేవుని మందిరానికి నడుస్తాను. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించుగాక. కానీ దేవునికి నేను ఎంత రుణపడి ఉన్నానంటే నా ప్రాణం ఇచ్చినా తక్కువే.
హల్లెలూయా.
దేవుడికి స్తోత్రాలు, మీ అందరికి వందనాలు. నా తోటి కూడి వచ్చిన సిస్టర్స్ కి బ్రదర్స్ కి అందరికి నా వందనాలు. ఎలక్షన్స్ ఎలక్షన్స్ అప్పుడు నేను చెప్పాలనుకున్నా, అసలు ఆ రోజు మా అమ్మ మా నాన్న ఇంటికి రాపోయే వాళ్ళు. నేను ప్రార్థన చేసుకున్నా కాబట్టి మా అమ్మ మా నాన్న నా ఇంటికి వచ్చారు. వాళ్ళు ఓటు వేయటానికి పోయారు. అయితే ఇంకా వాళ్ళు అసలు మరుసటి రానివ్వట్లేదని ఇంకా అసలు ఫోన్ చేస్తే మా నాన్న నేను ఎక్కడున్నాను అని చెప్తున్నాడు. నేనైతే ఏడ్చుకుంటూ దేవుడి ముందు ప్రార్థన చేసిన. నా సిస్టర్స్ అయితే నన్ను పట్టుకొని అక్క, నాన్న, అమ్మ, అక్క అన్నారు. మా అబ్బాయిని చూస్తేనే ఒక్కడు వాడు అక్కడ కూర్చుండే, యేసయ్యా, మా అమ్మ మా నాన్న క్షేమంగా ఇంటికి వస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నా. మా అమ్మ మా నాన్న క్షేమంగా ఇంటికి వచ్చారు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
స్తోత్రాలు, మీ అందరికి వందనాలు. నాకు అసలుకి దేవుడు చర్చికి రావాలని నాకు లేదు, కానీ అందరూ చర్చికి రానని ఎంతో మంది ఎన్నో చెప్పారు. కానీ నా మనసుకి ఎందుకో నేను నీ దేవుడు కొలిసినా కానీ ఈయన నాకేం చేస్తాడు అని నా మనసులో అట్లా నాటుకుపోయేది. తర్వాత అందరూ మందిరానికి పోతారా అమ్మారా అంటుంటే వీళ్ళందరూ నాకేం ఇట్లా చెబుతారు, నాకేమో ప్రార్థన చేసుకోవటం రాదు, నేను పోయి ఏం చేయాలి దేవుడి దగ్గర బాధపడేదాన్ని. ఆపరేషన్ చేసేటప్పుడైతే కనీసం నా దగ్గరికి నా ఊరు ఎవరు రాలేదు. మన్న అయితే ఒక ఆడపిల్లలాగా నాకు సేవలు చేసింది. మనలోనే నేను తల్లిని తండ్రిని అన్ని చూసుకున్నా, కానీ డబ్బులైతే పెట్టింది. కానీ నాకు దేవుడే నాకు కనిపించి నీకేం కాదమ్మా, నువ్వు నన్ను తలుసుకున్నావు, నేను నీకు మేలే చేస్తాను, నా దగ్గర పక్కనుండి నాకు అన్ని కార్యక్రమాలు చేసిండు. ఆపరేషన్ చేసి రూమ్లో బండేసినప్పుడు కూడా నాకు ఇంతమంది బలగం ఉన్నా నా కాడికి ఎవరు రాలేదు అని నేను బాధపడుతుంటే దేవుడు నా దగ్గర కూర్చొని నీకేం కాదమ్మా, నువ్వు నన్ను అనుకున్నావు, నేను నిన్ను బతికిస్తా, నీకేం కాదని నా పక్కన కూర్చొని నాకు చెప్పిండు. నా వాళ్ళు ఎవరు రాకపోయినా ఆడవాళ్ళు రాకుండా మళ్ళీ నాకు ప్రార్థన చేసి నువ్వేమనుకోగాకమ్మా, దేవుడు నిన్ను నడిపిస్తాడు, నువ్వు దేవుణ్ణి తలుసుకోనని నాకు ధైర్యం చెప్పిండు. కనీసం నాకు ఆపరేషన్ చేసినప్పుడు అయితే నా ఎంతకు నేను నడవలేకపోయినా కనీసం బయటకు కూడా అన్నయ్య తీసుకుపోయేవాడు. ఆడ మంచి చేయాల్సింది మగ మంచి చేస్తుందని నేను దేవుడికి ప్రార్థన చేసుకొని ఎంతోసేపు ఏడిసి కుమిలిపోయినా. దేవుడు నాకు ధైర్యం చెప్పింది, ఆడగాకమ్మ నీకేం కాదు అనని. నాకు దేవుడు చాలా గొప్ప.
కార్యాలు చేసిండు, నాకు ఎంతో మేలు చేసిండు. దేవుణ్ణి నేను ఇచ్చిపెట్టను అనుకున్నా. నేను నాకు పోయిన సంవత్సరం ఎందుకో నాకు అట్ట ఆలోచన కలిగించింది దేవుడు. అన్నయ్య చెబితే డబ్బులు లేవమ్మా అంటాడని నేను అన్నయ్య కాడికి వచ్చి అన్న ఆపరేషన్ తీసుకుంటానన్నా అని అంటే సరే అమ్మా నేను ఇక్కడే ఇస్తానని నాకు ఇచ్చిండు. దేవుడు నాకు ఎంతో గొప్ప కార్యాలు చేసిండు. నాకు ఆపరేషన్ చేసిన తర్వాత కూడా పైపులు పెట్టిన కాడ సీము నెత్తురు కారిపోయేది. తండ్రి ప్రభు ఎందుకైనా నన్ను మళ్ళీ బతికించిన వాడని ఎంతో కుమిలిపోయేదాన్ని. దేవుడు అది కూడా తీసేసిండు. నాకు ఎంతో గొప్ప కార్యాలు చేసిండు దేవుడు. ఎంత గొప్పవాడని నేను ఇప్పుడు కుమిలిపోతున్నా. దేవుడు నాకు ఎన్నో మేలు కార్యాలు చేసిండు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుడు.
మీ అందరికీ పాస్టర్కి పాస్టర్కి వందనాలు. నా జీవితంలో కూడా నేను ఎన్నో శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కొన్నాను. మా కుటుంబం అంతా ఏబుగా కుటుంబంగా మారిపోయినట్లు మారిపోయింది. నేను చిన్నప్పటి నుంచి దేవుడు అంటే నాకు బాగా ఇష్టము. ఇట్లా మా కుటుంబం అంతా ఇట్లా అయిపోయింది అనేసి దేవుడు మమ్మల్ని కాపాడలేదు, మా అన్నదమ్ములు మొత్తం చచ్చిపోయినారు, మా ఆస్తి అంతస్తులు అన్ని పోయినాయి అనేసి నేను విగ్రహారాధన చేయటం మొదలు పెట్టాను. అయితే విగ్రహారాధన చేస్తుంటేనే నాకు జాను కడుపులో పడితే దేవుడి దగ్గరికి వెళ్తే నాకు బిడ్డనివ్వలేదు, నాగమేశాం కాడికి వెళ్తే నాకు బిడ్డనిచ్చాడని నేను దేవుడికి పూజిస్తున్నాగా. నా గురించి అన్న ఎంతో ప్రార్థన చేసేవాడు, నా గురించి రంగమదిని ఎక్కువ ప్రార్థన చేసేది. మేమంతా ఫ్రెండ్స్ గా ఉండేవాళ్ళం. ఈ అమ్మాయి దారి దగ్గర పోతుందనేసి ప్రార్థన చేస్తూ ఉంటే ఒకరోజు దేవుడు నన్ను దర్శించిండు. అన్న విజయవాడ వెళ్ళి మీటింగ్లలో ఉపవాస ప్రార్థనలలో ఉండి నా గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ప్రార్థన చేస్తుంటే దేవుడు పదిహేను అంతస్తుల డాబా పైనుంచి అన్న కింద ఉన్నాడు, నేను పైన ఉన్నాను. అయితే ఒక ఆమెకి ఎవరికో దయ్యం పట్టింది అనేసి అన్న దగ్గరికి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్న నువ్వు ప్రార్థన చేస్తే గాలి పోతుందని వచ్చి ప్రార్థన చేద్దురు అంటే, నేను వచ్చి ప్రార్థన చేయాలంటే నువ్వు నాతో ఒక మాట ఇవ్వాలంటే ఏంటి చెప్పాను అనేసి మెట్టు మెట్టు ఎక్కించుకుంటూ ఒకటే మెట్టు ఉంది లాస్ట్ కి. అన్న అంటున్నాడు, నువ్వు నా చెయ్యి వదులు, నువ్వు నన్ను నా దగ్గరకు వచ్చి మారు మనసు పొంది బాప్టిజం తీసుకుంటే నేను వచ్చి ప్రార్థన చేస్తాను అన్నాడు. నేనైతే చెయ్యి వదిలేసి, అవునా నేను వచ్చి నేను మారు మనసు తీసుకుని బాప్టిజం తీసుకుంటే నువ్వు ప్రార్థన చేస్తావు సరే అనేసి నేను ఒప్పుకున్నాను. ఒప్పుకోగానే గోడకు తగిలిచ్చిన పెద్ద నాగమయ్య ఫోటో కింద పడిపోయింది. పడిపోగానే ఏం పడిపోయిందని లేచి చిన్న పిల్లడు జాను, నాన్న లేచి దేవుడి ఫోటో కింద పడిపోయింది తీయి అనేసి తీస్తే అన్నకి ఉదయాన్నే ఫోన్ చేసి చెప్పా, అన్నయ్య గోడకు తగిలించిన ఫోటో పడిపోయింది, నా దేవుడి ఫోటో పడిపోయింది, ఒక బల్లి లేదు, ఒక ఏమీ లేదు, ఊరికనే పడిపోయింది అంటే స్తోత్రం, దేవుడికి స్తోత్రం అన్నాడు. అంటే నా దేవుడు పడిపోతే నువ్వు స్తోత్రం అంటావు అనేసి నేను కోపంతో ఫోన్ పెట్టేసి రంగమదిని దగ్గరికి వెళ్ళి చెప్తే దేవుడు నీతో మాట్లాడాడమ్మా, నువ్వు మారు మనసు పొందు బాప్టిజం తీసుకోమని చెప్తుంది. సరేననేసి నేను పన్నెండు రోజులు ఉపవాసం ఉండి
బాప్టిజం తీసుకున్నాను. నాకు గాజులు పూలు బొట్టు అంటే చాలా ఇష్టము. అయితే నేను అవి లేకుండా ఎక్కడికి బయటికి వెళ్ళేదాన్ని కాదు. అయితే దేవుడు అన్నాడు, ఒక సముద్రంలో స్నానం చేస్తుంటే నేను ఒక ముసలాయన ఇంకో ఇటు బట్టలు వేసుకుని వచ్చి, అమ్మ నీ గాజులు పూలు అన్ని తీసి నా చేతిలో పెట్టవా అన్నాడు. ఎందుకయ్యా నా అడిని అడుగుతున్నావంటే, ఇంతకంటే ఎలకట్టలేనివి నీ జీవితంలో నేను ఇస్తాను, ఇవేమి నీకు వద్దాం అనేసి అలా అడగంగానే నేను ఇచ్చేసి అన్ని చేతులు పెట్టేసి చూడంగానే దేవుడు దర్శించినాడని నాతో మాట్లాడాడు. నా బిడ్డని ఎంతగానో గొప్పగా సేవకుని చేశాడు. తల్లి తండ్రి అన్నలు ఎంతో మంది నన్ను వదిలేసినా కానీ ఎంతో విధానంగా బాధలు ఇబ్బంది పడుతున్నా నా దేవుడు నన్ను చేయి వదిలిపెట్టకుండా నా పట్ల మేలు చేసి కృప చేసి ఇప్పుడు వరకు నన్ను నడిపిస్తూ సన్నిధిలో ఒక దీపస్తంభముగా నన్ను సంరక్షణ కాపాడుతూ, నా బిడ్డ కూడా యాక్సిడెంట్ అయినా కానీ నా దేవుడు చేయి విడవకుండా కాపాడుకుంటూ వచ్చాడు. అందుని బట్టి నా ప్రాణం ఇచ్చిన దేవునికి ఎలకట్టలేదు. దేవునికి చిన్న సాక్ష్యం దీవించింది.
దైవ సేవకులకి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఎలక్షన్ టైంలో మేము ఊరు వదిలిపెట్టినా వెళ్తే నేను అనుకున్నాను బస్సులో వెళ్ళేటప్పుడు, యేసయ్య ఈ సంవత్సరం నాకు ఇచ్చిన వాగ్దానం నిన్ను ఎడబాయనని ఇచ్చావు, నేను మరి వెళ్తున్నాను, తిరిగి నా మందిరాన్ని నిన్ను విడిచి వెళ్తున్నాను, అక్కడేమో తోటకి వెళ్తారు, నాకు అసలు ఇష్టం ఉండదు అట్లా వెళ్ళటం, మరి మేము వదిలేసి వెళ్తున్నాము, నీ చిత్తం నా పట్ల ఎట్లా ఉందో అట్లా జరిగించు, తిరిగి నా మందిరానికి నేను వెళ్ళేటట్లు నీ కృప చూపించని నేను బస్సులో ప్రార్థన చేసుకున్నాను. నా దేవుడు నన్ను ఎప్పుడు విడిచిపెట్టకుండా నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు. మరలా మేము తిరిగి వచ్చేలాగా దేవుని కృప చూపించాడు. మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. నా భర్త తెలుసో తెలియకో ఏవో అంటాడు, ఆయన మాటలు పట్టించుకోవద్దు, ఆయన అంతే. ఆయన ఆయన అనే మాటల వల్లే ఆ రోజు మేము ఊరు వదిలిపెట్టి వెళ్ళాం. లేకపోతే మాకు ఎవరి మీద కోపం లేదు, వాళ్ళకి మా మీద కానీ కోపం లేదు. ఆయన అన్న మాటలకు దుడుకుపడి ఆ రోజు మేము వెళ్ళాల్సి వచ్చింది. దేవుడు కానీ అది తీసేసి మమ్మల్ని మళ్ళా ఈ మందిరానికి నడిపించాడు. దేవుణ్ణి బట్టి స్తోత్రాలు. మా కుటుంబం గురించి మీరందరూ ప్రార్థన చేయమని మిమ్మల్ని అందరూ.
లేరు. నేను మందిరానికి వస్తున్నా, ఎంతో మంది దీనికి పుట్టరాలు పుట్టరు. నేను చాలా లేక తిరిగిన దేశం తిరిగిన పుట్టరని చాలా మంది అందరూ మా ఇంటి వాళ్ళు బయట వాళ్ళు కూడా అందరూ నన్ను చూసి నేనైతే శరణ వెళుతున్నా దేవా, నాకైతే సంతానం కలిగితే నేను నమ్మకంతో వెళుతున్నా అనుకున్నా. అడిగిపోగానే నీకు పుడుతురమ్మా, నీకు ఏ లాభం లేదు అని చెప్పారు. నాకు అయిపోయినాక నేను మూడు నెలలకి అది నాకు నాలుగు సం నాలుగో నెల గర్భిణీతో నాకు బీడింగ్ అయింది. బీడింగ్ అయినాక జారిపోతే అందరూ చాలా మంది హాస్టల్లో ఉండోళ్ళు. నాకు నా అందున దేవుడు ఉండడు, నాకు జారిపోదు, నాకు ఇద్దరు బిడ్డలు అని చెప్పిండు ఆయాల్ని. నాకు యాభై పదహారు సంవత్సరాలు శారాకి ఇచ్చినారంటారు, తొంభై సంవత్సరాలు నాకు ఇస్తాడు డాక్టర్ కూడా అన్నాడు. సమాచారం నీకు పుడుతురమ్మా, నీ భర్తలో కూడా ఏం లాభం లేదంటే నా నుంచి సాధ్యం ఎందుకు చెప్పలేకపోయినా అంటే నాకు ఒక భయంగా నువ్వు చెబుతువా నువ్వు చెబుతువా అని ఇప్పుడు కూడా అట్నే అనిపిస్తుంది నా మనసులో. ఇప్పుడు నువ్వు చెప్పు, ఎన్నాయించో దాచిపెట్టిన దాచిపెట్టిన అనరు అని అట్టు దేవుడు చర్చించి తెప్పించింది నన్ను. ఇరవై మూడులో నేను తీసుకున్న బాప్టిజం తీసుకున్నాక మీ ఇప్పుడు నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చెప్పగలుగుతున్నా చెప్పిన. మళ్ళీ మా అత్తకి బాగలేదని నన్ను దేశ మార్చాలి మా అత్త.